హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి నెలాఖరులో అల్పపీడనం ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరింత చలి తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ఈ చలి పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో జనవరి 28వ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, జనవరి 31వ తేదీ కల్లా ఉత్తర తమిళనాడు, శ్రీలంక తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో జనవరి నెలాఖరులో మళ్ళీ దక్షిణ కోస్తాంధ్రలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావంతో జనవరి నెలాఖరులో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, మదనపల్లి, కోడూరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు జనవరి నెలాఖరులో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు ఎక్కువగా తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రమే ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మారితే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ అల్పపీడనం అటు శ్రీలంక దిశగా అటు కిందకు వెళ్ళిపోతే మాత్రం మన కోస్తాంధ్రలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు చలి తీవ్రత మాత్రం తెలంగాణలో బాగా పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 4-5 రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా మరింత చలి తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని, చలి పట్ల అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ జనవరి నెలాఖరులో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మాత్రం చలి తీవ్రత బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా పొగమంచు ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.